హలో ఫ్రెండ్స్, ఈరోజు మనం చెప్పుకోబోయే ఇంకొక కేంద్ర ప్రభుత్వ పథకం PM Kisan Mandhan Yojana. ఈ పథకం వచ్చేసి చిన్న రైతులకు కేంద్ర ప్రభుత్వం అందిస్తున్న పెన్షన్ పథకం. అటల్ పెన్షన్ తీసుకున్న వారికి ప్రతి నెల పెన్షన్ ఎలా వస్తుందో ఇది కూడా అలాంటి పథకమే. కానీ ఇది కేవలం చిన్న కారు రైతులకు మాత్రమే. ఈ PM Kisan Maandhan పెన్షన్ ద్వారా 60 సంవత్సరాల వయసు వచ్చిన ప్రతి రైతుకు నెలకి 3000 రూపాయల పెన్షన్ని కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. అయితే ఈ PM Kisan Maandhan pension scheme తీసుకోవాలనుకున్న రైతులు ప్రతి నెల 55 రూపాయల నుంచి 200 రూపాయల వరకు కేంద్ర ప్రభుత్వానికి బీమా చెల్లించాలి. ఒక రైతు నెలకి 55 రూపాయల బీమా చెల్లిస్తే కేంద్ర ప్రభుత్వం మరొక 55 రూపాయలను కలిపి అంటే 110 రూపాయల బీమాని ఇన్సూరెన్స్ కంపెనీలకు చెల్లిస్తుంది. అయితే చార్ట్లో చూపించిన విధంగా రైతు ఏజ్ని బట్టి కట్టవలసిన బీమా మారుతూ ఉంటుంది. 60 సంవత్సరాల వయసు వచ్చిన వెంటనే బీమా చెల్లించాల్సిన అవసరం లేదు. అలాగే బీమా చెల్లించిన రైతులు 60 సంవత్సరాల వయసు వచ్చిన వెంటనే పెన్షన్ కోసం అప్లై చేసుకోవచ్చు. PM Kisan Maandhan స్కీమ్ లాభాలు వచ్చేసి స్కీమ్లో జాయిన్ అయిన రైతుకి ఒకవేళ బీమా చెల్లించలేకపోతే కేంద్ర ప్రభుత్వం తిరిగి ఆ డబ్బుని సేవింగ్స్ బ్యాంక్ అకౌంట్ ఇంట్రెస్ట్తో రైతుకు చెల్లిస్తుంది. బీమా కట్టేటువంటి రైతు యాక్సిడెంట్ వల్ల లేదా ఇతర కారణాల వల్ల చెల్లించలేకపోతే అతనికి బదులుగా అతని భార్య ఈ పాలసీని కంటిన్యూ చేయొచ్చు, అంటే కట్టవచ్చు. ఒకవేళ పెన్షన్ తీసుకునే రైతు చనిపోతే అతని భార్యకి 50% అంటే నెలకు 1500 రూపాయలను కేంద్ర ప్రభుత్వం అందిస్తుంది. అంటే 60 సంవత్సరాల తర్వాత 3000 రూపాయల పెన్షన్ని కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుందని చెప్పుకున్నాం కదా. ఒకవేళ 60 సంవత్సరాల తర్వాత ఆ రైతు చనిపోతే ఈ పాలసీ తీసుకున్న రైతు, పెన్షన్ స్కీమ్ జాయిన్ అయిన రైతు, అతని భార్యకి 50% 1500 రూపాయలని కేంద్ర ప్రభుత్వం చెల్లిస్తుంది. PM Kisan Maandhan pension scheme తీసుకోవాలనుకుంటున్న రైతులకి కావాల్సిన అర్హతలు వచ్చేసి వారి వయసు 18 నుంచి 40 సంవత్సరాల మధ్య ఉండాలి. ఈ PM Kisan account మరియు కిసాన్ క్రెడిట్ కార్డు కలిగి ఉన్న రైతులందరూ కూడా దీనికి అర్హులు. అలాగే 2 హెక్టార్లకు మించి రైతు పేరు మీద భూమి ఉండి ఉండకూడదు, ఎందుకంటే ఈ పథకం కేవలం చిన్న కారు రైతులకు మాత్రమే. అలాగే గవర్నమెంట్కి సంబంధించి ఇతర ఏ పెన్షన్స్ని తీసుకోకూడదు. అలాగే వ్యవసాయం చేస్తూ గవర్నమెంట్ జాబ్ చేసేవారు కానీ, ఇన్కమ్ ట్యాక్స్ కట్టేవారు కానీ ఈ పెన్షన్ స్కీమ్ జాయిన్ అవ్వడానికి అనర్హులు. ఇప్పుడు ఈ పథకంలో రైతులు ఎలా జాయిన్ అవ్వచ్చు, అలాగే కావాల్సిన డాక్యుమెంట్స్ ఏంటో చూద్దాం. మీకు దగ్గరలో ఉన్న కామన్ సర్వీస్ సెంటర్ ద్వారా ఈ పెన్షన్ స్కీమ్లో రైతులు జాయిన్ అవ్వచ్చు. కావాల్సిన డాక్యుమెంట్ వచ్చేసి మీ ఆధార్ కార్డు, పాన్ కార్డు మరియు మీ బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్, మీ పాస్బుక్. అలాగే PM Kisan Maandhan pension scheme తీసుకోవాలనుకుంటున్న రైతులు మరిన్ని వివరాల కోసం నేను డిస్క్రిప్షన్లో ఇచ్చిన లింక్ ద్వారా తెలుసుకోవచ్చు. అలాగే రైతుల కోసం ప్రధాని మోదీ గారు తీసుకొచ్చిన కిసాన్ క్రెడిట్ కార్డ్స్ కానీ, PM Kisan Samman Nidhi పథకం, రైతులు వేసే పంటలపై ఇన్సూరెన్స్ కోసం PM Fasal బీమా యోజన, అలాగే రైతులకు సబ్సిడీపై మిషనరీని అందిస్తున్న ఫామ్ మిషనరీ బ్యాంక్ పథకం, అలాగే ఆక్వా రైతుల కోసం PM మత్స్య సంపద యోజన లాంటి కేంద్ర ప్రభుత్వ పథకాల వీడియోలన్నీ కూడా డిస్క్రిప్షన్లో ఇవ్వబడ్డాయి. రైతులందరూ ఈ పథకాలను చూసి మీరు దేనికి అర్హులో తెలుసుకుని వాటిని వినియోగించుకోవాలని కోరుకుంటూ రేపు మరొక కేంద్ర ప్రభుత్వ పథకంతో మళ్ళీ కలుసుకుందాం. జై హింద్.